కోసాని కృష్ణమురళి సినిమా రచయిత నటుడు దర్శకుడు కూడా అంతేకాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐడెంటిఫై అయినటువంటి సినిమా ఫీల్డ్లోని ఒకనొక ప్రముఖుడు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా కూడా బాధ్యతలు నిర్వహించినటువంటి వ్యక్తి అనేక సందర్భాల్లో అనేక ప్రెస్ మీటుల్లో తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం కూడా జరిగింది దాన్ని దృష్టిలో పెట్టుకొని కక్షపూరితంగా అతన్ని అరెస్ట్ చేయాలని ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నారు ఒకనొక దశలో పోసాని కృష్ణమురళి తను రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోతానని ఇలాంటి కక్షపూరితమైన రాజకీయాలు ఉంటే మనం మనుగడ కొనసాగించలేమనేటువంటి ఉద్దేశంతో రాజకీయాల నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నట్టు కూడా ప్రకటించారు దాంతో తెలుగుదేశం కొద్దిగా శాంతించిందని లోకేష్ కొద్దిగా శాంతించాడని ఇక పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయకపోవచ్చుననేటువంటి ఊహాగానాలు ఉన్నాయి ఆ ఊహాగానాలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ నిన్న రాత్రి ఆయన్ని హఠాత్తుగా ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేశారు హైదరాబాదులో నివసిస్తున్నటువంటి పోసాని కృష్ణ ఇంటిలోకి ప్రవేశించి ఆయనకి నోటీస్ ఇచ్చి ఆయన అరెస్ట్ చేసి తీసుకువెళ్ళారు అన్నమయ్య జిల్లాలో ఆయన కోర్టులో హాజరు పరచనున్నారనే విషయం తెలుస్తున్నది సడన్గా ఒక కంప్లైంట్ తీసుకున్నారు ఆ కంప్లైంట్ ఇరవయో తారీఖున ఇరవై రెండవ తారీఖున రిజిస్టర్ చేశారు ఇమీడియట్గా హైదరాబాద్ వచ్చారు అరెస్ట్ చేశారు తీసుకువెళ్ళిపోయారు ఇలాంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి ఎవరినైతే అరెస్ట్ చేయాలనుకుంటారో వారి మీద ఒక కంప్లైంట్ ఇప్పించటం ఆ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేయటం రిజిస్టర్ చేసిన వెంటనే పోలీసులు బయలుదేరి వచ్చి ఆయన అరెస్ట్ చేయటం అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి బెయిల్ రాకోకుండా నివారించే కార్యక్రమం చేయటం నెల తరబడి జైల్లో అట్టిపెట్టేటటువంటి కార్యక్రమం చేయటం అనేది గత తొమ్మిది మాసాల నుంచి జరుగుతున్నటువంటి వ్యవహారం దీన్ని పర్యవేక్షిస్తున్నటువంటి వ్యక్తి విద్యాశాఖ మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరచడంలో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు అయితే ఇక్కడ అభ్యంతరకరమైనటువంటి అంశం ఏమిటంటే రాత్రి పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసిన సందర్భంలో విజువల్స్ కూడా మనం చూసాం పోలీసులమని చెబుతున్నారు తప్ప వాళ్ళు పోలీసులో కాదు గుర్తించడానికి కావలసిన ఆధారాలు లేవు డ్రస్ లేకోకుండా మఫ్టీలో రాత్రిపూట వెళ్ళి డోర్లు కొట్టి మేము పోలీసులవి మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తున్నామని ఒక కాగితం ఇస్తే వెళ్ళిపోవాల్సిందేనా దానికి ఆధారాలు చూపించవలసినటువంటి బాధ్యత లేదా లేదు అని చెప్పి ఎవరైనా ఆకతాయిలు రవి తానాలను చేసేవారు ఎంటర్ అయ్యి తీసుకువెళ్తే ఏంటి పరిస్థితి కాబట్టి అని చెప్పబడేవారు ఎవరినైనా అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు డ్రస్ వేసుకొని దానికి సంబంధించినటువంటి ఆధారాలు చూపుతూ వెళ్ళవలసినటువంటి బాధ్యత నైతికంగానూ చట్టపరంగానూ పోలీసు వ్యవస్థ మీద ఉన్నదనే విషయాన్ని మర్చిపోయి వ్యవహరిస్తున్నారు పోలీసులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో దీన్ని ప్రజలు మేధావులు ఖండించాలని సందర్భంగా నేను కోరుతూ సరే పోసాని కృష్ణమురళి చేసిన తప్పేంటి పోసాని కృష్ణ కమిట్ అయిన క్రైమ్ ఏంటి అనేది ఇక్కడ మనం చర్చించాలి ఏమీ లేదు అనుచిత వ్యాఖ్యలు చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని తెలుగుదేశం పార్టీ అపోజిషన్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు కాబట్టి వారిని అరెస్ట్ చేశారు వారి మీద కేసు పెట్టారు నేను ఇక్కడ అడుగుతా ఉన్నా రాజకీయాల్లో అనుచిత వ్యాఖ్యలు చేయని వారే చంద్రబాబు నాయుడు గారు అనుచిత వ్యాఖ్యలు చేయలేదా లోకేష్ గారు అనుచిత వ్యాఖ్యలు చేయలేదా అక్కడ దాకా ఎందుకు ఇవాళ స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి అలాగే డిప్యూటీ స్పీకర్ గారు ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసి ఎన్ని ఉన్నాయి అక్కడ దాకా ఎందుకు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సందర్భాల్లో ఎన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు ఎంత ఘాటైన విమర్శలు చేశాడు విమర్శలు కాదు బూతులు చేశాడు బూతులు తిట్టాడు అనరాని మాటలు కూడా తెలుగుదేశం పార్టీ తరపున ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని దూషించినటువంటి సందర్భాలు లేవు మరి రాజకీయాల్లో అనుచిత వ్యాఖ్యలు చేస్తే అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటే ఎవరిని రూపలు పెట్టకుండా ఉండాలి చెప్పండి వాళ్ళ అందరినీ రూపలు పెట్టవలసిన అవసరం ఉంది కదా అది కూడా సంవత్సరం క్రితం చేసిన అనుచిత వ్యాఖ్యలను వారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడో రాష్ట్రంలో ఒక మూలన ఒక కంప్లైంట్ ఇచ్చి పోలీసులు తమ చేతిలో ఉన్నారు కాబట్టి అది రిజిస్టర్ చేసి పోలీసులను పంపించి అరెస్ట్ చేయటం అనేది ధర్మమేనా ఇంతకు ముందు గారిని కూడా ఇలాగే అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేశారు ఆర్జీవి గారు తెలివిగా కోర్టుకు వెళ్ళారు యాంటీస్పెటరీ బెయిల్ తీసుకున్నారు తర్వాత మొన్న విచారణకు పిలిస్తే కూడా విచారణకు వెళ్ళారు అయితే వారి ఉద్దేశం ఏంటంటే ఆర్జీవి గారు కానీ పోసాని కృష్ణమురళి గారు కానీ ఎవరైతే సినిమా ఫీల్డ్లో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరిచారో వారందరినీ కూడా అరెస్ట్ చేసి నెల్ల తరబడి జైల్లో పెట్టి భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోసాని కృష్ణమౌరళి గారి మీద కేసు పెట్టినప్పుడు పోసాని కృష్ణమౌరళి గారు నమస్కారం పెట్టి అయ్యా నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను నేను ఇక రాజకీయాల గురించి మాట్లాడను అని ఆయన తప్పుకున్నాడు అంటే ఒక విధంగా ఈ రాజకీయాల మీద ఇసుకు పెట్టి లేదు తాను జైల్లో పెడతారనేటువంటి ఉద్దేశంతోనో ఇందువల్లనో రాజకీయాల నుంచి తప్పుకుంటాను అన్నా కూడా వదిలేస్తారేమో అనుకున్నాం హ మేము ఎట్ట వదులుతాం మేము వదలం మేము నిన్ను లోపల పెట్టాల్సిందే జగన్మోహన్ రెడ్డి గారికి నువ్వు అండగా ఉండాల్సిందే అనేటువంటి సంకేతాలు వాళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు పోసాని మురళీ గారిని వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత సాధ్యవంత వరకు బెయిల్ రాకోకుండా మేనేజ్ చేస్తారు ఒకవేళ బెయిల్ రాకపోయినా పది రోజులకో ఇరవై రోజులకో నెల రోజులకో బెయిల్ వస్తుంది బెయిల్ వచ్చేసిన తర్వాత బయటకు వస్తారు బయటకు వచ్చేసిన తర్వాత పోసాని కృష్ణమురళి గారు కాముగా ఉండొచ్చు కానీ ఆయన మనసు ఏ విధంగా పనిచేస్తుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పోవాలని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటాడు పోసాని కృష్ణ లేదా ఆర్జీవీని లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇంతటితో అయిపోయిందని అనుకోవటం లేదు ఇంకా చాలామందిని అరెస్ట్ చేస్తారు లోపల పెడతారు మానసికంగా హింసిస్తారు అయినా రాటు తేలి ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మేము విశ్రమించము అనేటువంటి శబదం చేసే విధంగా చాలామంది సైనికుల్ని తయారు చేయడానికి రెడ్ బుక్ రాజ్యాంగం పనికొస్తుందని నేను భావిస్తూ ఉన్నా పోసాన కృష్ణమురళి గారిని బహుశా నేను ఈ వీడియో చేసే సమయానికి ఆయన ఇంకా కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు బహుశా అన్నమయ్య జిల్లాలో ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు ప్రొడ్యూస్ చేసిన తర్వాత వారికి బెయిల్ రావటమా రాకపోవటం అనేది కోర్టు వారి డిస్కషన్ అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం గుర్తించాలి వారు పోలీసు వారు వెళ్ళినప్పుడు సరే అఫ్కోర్స్ వారు డ్రస్లో లేరనుకోండి డ్రస్లో లేకపోయినా దే హవ్ గివెన్ ఏ నోటీస్ అండర్ సెక్షన్ ఫార్టీ సెవెన్ క్లాస్ వన్ క్లాస్ టూ బిఎన్ఎస్ఎస్ ప్రకారం వారు ఒక నోటీస్ ఇచ్చారు చిత్రమైన విషయం ఏంటంటే ఆ నోటీస్లో ఇరవై ఆరవ తారీఖు సాయంత్రం అరెస్ట్ చేస్తే ఆ నోటీస్ మీద మాత్రం ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు అనేటువంటి డేట్ వేశారు అంటే ఇట్ ఇస్ అ ప్రీ ప్లాన్ ముందుగానే లోకేష్ గారి నాయకత్వంలో వారి ఇన్స్ట్రక్షన్స్ మీద పోలీసులు ఇదంతా తయారు చేసుకు వెళ్ళారు యాక్చువల్గా ఇరవై ఏడవ తారీఖు అరెస్ట్ చేయాలి కానీ ఇరవై ఆరో తారీఖునే అరెస్ట్ చేశారు కోర్స్ మరి చెప్పొచ్చు డేట్ ఏదో తప్పేశామని ఇదంతా ఒక ప్రీ ప్లాన్ ప్రకారం అరెస్టులు జరుగుతూ ఉన్నాయి ఇంకా కొన్ని అరెస్టులు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది ఎన్ని అరెస్టులు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏవీ చేయలేదు బెదిరించలేరు అనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుగుణంగా ఇవాళ పనిచేస్తున్నారో చురుగ్గా పనిచేస్తున్నారు వారి మీద కూడా కేసులు పెట్టాలి చివరికి న్యాయవాదుల మీద కూడా కేసులు పెట్టాలనేటువంటి ఒక వ్యర్థ ప్రయత్నం ఇవాళ నారా లోకేష్ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి విషయాలు మాకు అర్థమవుతున్నాయి వీటన్నిటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటాం ధైర్యంగా ఎదుర్కొని న్యాయ పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను నేను పోసాని కృష్ణమురళి గారి కుటుంబానికి ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు మీకు అండగా ఉన్నారు ఒక వారం పది రోజులు నెల రోజులు జైల్లో ఉన్నంత మాత్రాన ఏ విధమైన ఇబ్బందులు రావు ఇబ్బందులు వచ్చిన తర్వాత వాటిని ధైర్యంగా ఎదుర్కొని ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ధైర్యంగా వారి కుటుంబ సభ్యులు ఉండాలని వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అండగా దండగా ఉంటారని ఈ సందర్భంగా మీ ద్వారా వారికి తెలియజేస్తున్నారు